ఊరు లోపలికి వెళ్తే మనం మళ్ళీ బయటకు వచ్చి తీసుకొద్దాం దాన్ని. ఎక్కిచ్చేస్తాను ఎలమంచిలి దాకా. అక్కడ దిగిపోతే అక్కడ నేను పికప్ చేసుకుంటాను లోపల. సరే కానీ ఒక అమ్మాయిని లేపుకెళ్ళిపోదామని చూస్తున్నాను.
1000 రూపాయలు ఇచ్చాను.
ఆ కార్డు నేను డబ్బులు తీసేస్తాను ఇప్పుడు వెళ్ళి.
కాదు, ఇప్పుడు 1000 రూపాయలు ఇచ్చాను.
కాదు, నువ్వు నాకు డబ్బులు ఇస్తావమ్మా.
మానేసుకొని
ఏటీఎం కార్డు తీసేసి డబ్బులు వెళ్ళి ఇప్పుడు.
ఎందుకు తీసేస్తావు?
ఇస్తావమ్మా? హలో హాయ్, అందరికి నమస్కారం. ఇవాళ మా అమ్మమ్మతో ప్రాంక్ చేస్తున్నాను. అంటే ఒక అమ్మాయిని లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటానని చెప్పి ముసలిదాన్ని భయపెట్టిస్తున్నాను.
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడేంటి?
A few moments later.
So మంచి ఫన్ ఉంటుంది, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
మాందామన్నా మానవు.
మా మరి అంతే కష్టపడాలి.
ఏంటో ఇక్కడ అందరూ నాకన్నా చాలా తెలివిగా మాట్లాడేస్తున్నారు.
కష్టపడాలా? మీ అమ్మంట డబ్బులు తెచ్చి ఖర్చు పెట్టుకోవాలంట. నువ్వు డబ్బులు ఇవ్వరాదు కదా.
ఆ తలుపులో వేసి మమ్మల్ని చేద్దాం. దాని లోపలికి వచ్చి తలుపేసా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తలుపు కనిపించట్లేదు దీనికి. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, దగ్గరికి దగ్గరికి. అదే
అది మగాడ్రా బుజ్జా.
అదే వచ్చే.
మీ ఇద్దరు లేదురా?
ఇక్కడ రానువ్వే, ఇక్కడ రానువ్వే అని నేను కుప్పకూడు.
అది ఎవడరా? కుప్ప కూడా ఏంటి?
ఎవరనుకున్నా మరి?
ఏమో అనుకుంటాను.
ఎవరనుకున్నావు?
వీడెవడే కుడికన్ను కాట్లోకి ఎడంకన్ను ఏట్లోకి చూస్తే అచ్చం మా ఊళ్ళో గూట్లేగాళ్ళ ఉన్నాడు.
ఏరా
ఏంటి మామ డబ్బులు ఏమి ఇస్తామని వచ్చాను నేను.
డబ్బులా? నాకు పని చేయించుకోదండి, డబ్బులు ఇస్తాను, అప్పు చేసి పని చేయించుకుంటున్నాను.
ఏంటి సార్ ఈ నెల నాకు ఖర్చులు ఉన్న డబ్బులు.
ఇంత ముందు 1000 2000 ఇచ్చాను, ఇప్పుడు నాకు ఆ డబ్బులు లేండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
డబ్బులు లేవా?
ఇప్పుడైనా 1000 రూపాయలు ఇచ్చాను.
ఆ కార్డు నేను డబ్బులు తీసేస్తాను ఇప్పుడు వెళ్ళి.
కాదు, ఇప్పుడు 1000 రూపాయలు ఇచ్చాను.
కాదు, నువ్వు నాకు డబ్బులు ఇస్తావమ్మా.
నేను నీకే చెప్తాను నేను.
ఏ
భలే ఉంది, నా పని మానేసుకొని.
ఏటీఎం కార్డు తీసేసి డబ్బులు వెళ్ళి ఇప్పుడు.
ఎందుకు తీసేస్తావు?
ఏంటి దబాయిస్తావేంటి?
కావాలి, రేపు ఆ ఖర్చులు ఉన్నాయి కదా.
ఖర్చులు నాకే
ఇస్తావమ్మా?
ఓహో, కామెడీ చేస్తున్నావా?
నాకు ఎవరు 1000 రూపాయలు ఇచ్చాను ఒకటి.
ఏంటి ఒకటి?
బియ్యానికి అట్లకి.
ఎవరికి ఇచ్చావు?
ఎవరు మీ అమ్మకి.
సరే కానీ ఇప్పుడు ఏటీఎం కార్డు బ్లాక్ అయిపోయింది మామూలుగా.
ఎందుకు బాగా అయిపోద్ది?
అంటే నేను ఇవాళ 4 సార్లు ట్రై చేసాను డబ్బులు తెద్దామని, అందుకే.
తీస్తే
కాదే, 4 సార్లు ఒకసారి నాకు 4 సార్లు ట్రై చేసాను డబ్బులు తెద్దామని. చూడు, తెద్దామని చూస్తే బ్లాక్ అయిపోయింది కార్డు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఏంటంటే
ఏమో మరి, నేను డబ్బులు తీయడానికి ట్రై చేశాను అందుకే.
మరి ట్రై చేస్తావు ఏంటి?
మనం డబ్బులు ఇవ్వకపోతే ఏం చేయాలి?
తీసినావేమో ఒడిసినాడు.
నేనేం తెస్తానే, తీస్తే ఇప్పుడు ఎందుకు కొడతాను నీకు?
నా డబ్బులు పాతయ్య 2000 ఉన్నాయి.
ఎన్నిసార్లు చెప్తావు లెక్కలు నాకు?
బ్యాంకులో.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
మొన్న పెన్షన్లో 2000 ఉన్నాయి.
సరేగానే ఒక అమ్మాయిని లేపుకెళ్ళిపోదామని చూస్తున్నాను.
అమ్మాయి
నిజంగానే.
మన కులమేనా?
కులం మనకి ఎందుకే, బాగుంటే సరిపోద్ది కదా.
కానీ మరి కట్నాలు కావాలి ఎవరు?
కట్నాలకి మరి లేపుకెళ్ళి కట్నాలు ఎక్కడి నుంచి వస్తాయి? కట్నాలు ఏంట్రా? అందుకనే
ఏమిట్రా వీడికి ఏమన్నా మెంటలా? మర్యాద లేకుండా మాట్లాడుతున్నా.
అందుకనే పిలిచాను. నాకు ఎందుకు పిలుస్తాను మేడం మీదకి?
మరి అలాగే కట్నాలు ఎట్టుకోలేదు.
మరి లేపుకెళ్ళిపోతే వాళ్ళు ఇంట్లో ఒప్పుకోరు కదా, అందుకని.
అమ్మాయి.
మరి పెళ్ళి అవ్వట్లే కదా, ఇంకేం చేయాలి మరి?
ఇంకొకసారి ఆలోచించు బ్రో, పెళ్లి అవసరమా?
అలాగే కట్నం ఎట్టపోతే ఎలాగా మరి?
కట్నం పెట్టరు మా అమ్మ. ఆహా, ఇంట్లో ఒప్పుకోవట్లేదు.
మీ ఇంట్లో అందరూ ఇలా వంకరగానే మాట్లాడతారా? తిన్నగా ఎవడో మాట్లాడ్డు అనుకుంటా.
ఒప్పుకోలేదా? మరి ఎలా చూసుకో అయితే మరి.
ఏం చేద్దాం?
ఎన్నాళ్ళు బట్టి ఉన్నాడు కట్నాలు వస్తాయని.
కట్నాలు ఎంత ఇచ్చేద్దరు? 10 లక్షలు ఇచ్చేద్దరు, 20 లక్షలు ఇచ్చేద్దరా?
వీడేదో పెద్ద డఫాగాళ్ళ ఉన్నాడు.
ఒక 5 లక్షలు ఇస్తారు.
5 లక్షలు వస్తారు ఓకే, కానీ మరి మరి అమ్మాయి కావాలంటే లేపుకెళ్ళిపోలే. పెళ్లి పెళ్లి అంటే ఒక దీవల్లే ఇదంతా.
మండుతున్నట్టుంది.
అంతనా? ఆ?
ఏమో ఎంత దగ్గర చేస్తారు, పోలీస్ స్టేషన్ అడ్డా తిప్పుతారమ్మా.
పోనీ, అందుకే నేను తీసుకెళ్తాను. సాక్షి అంతా నువ్వే కట్టాలి.
పోలీస్ స్టేషన్ తిప్పుతారు.
నువ్వు సాక్ష్యం కట్టవు మాకు.
ఎడతారు లేదా?
నువ్వే తీసుకెళ్ళాలి. ఒక పోలీస్ స్టేషన్ లో పెట్టినా నువ్వు వచ్చి రిలీజ్ చేయాలి నీ పెన్షన్ డబ్బులతో.
వచ్చేటప్పుడు 10,000, వెళ్ళేటప్పుడు 5,000 బొక్క.
ఏంటే ముసలిదానా?
ఏం చెప్పరా అంతేగా ఇంటికాడ.
నిజంగానే.
కిందనే.
నిజంగా చెప్తున్నాను, లేకపోతే నాకు నేను ఎప్పుడే పైకి పిలిచానా చెప్పు.
అవును, మరి ఏదైనా మనకు కోరకు వచ్చి టైం ఇంకేమో.
ఏం టైము?
ఏదైనా ఇట్టి కూడా అయితే బాగుండు.
వాళ్ళకి ఏం లేదు, డబ్బులు లేవు వాళ్ళకి. ఇల్లు ఉంది, అది కూడా అద్దెల్లే.
పోన్లే.
అమ్మాయి మంచిది, జాబ్ చేస్తుంది, వచ్చేస్తాను అంటుంది.
శ్రీశైలం ఏమిట్రా ఇది?
మరి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోరట. ఏం చేద్దాం మరి, అందుకని నీకు నీతో మాట్లాడదామని పిలిచాను.
నువ్వు పర్మిషన్ ఉంటాయి డొక్కు దోలు dash. This is my life, my pleasure, my decision, my kick.
మరి అదే చూసుకో, ఊపులు తప్పులు బెడ్రూమ్ అయితే.
నువ్వు ఉన్నావు కదా నెలకు నీకు 18,000 ఎంత వస్తుంది పెన్షన్? 14,000 వస్తుంది కదా, 10,000 నాకు ఇష్టం.
16.
నీ బాధేంటి బామ్మర్ది?
సరే 14,000 కదా, సరే 16,000 పెన్షన్ వస్తుంది నీకు.
16.
నాకు అందులో నెలకు 10,000 ఇచ్చేస్తే నేను అమ్మాయితో హ్యాపీగా ఉంటాను.
యా, ఇందాక మేము కూడా షేమ్ టు షేమ్ అదే టాపిక్ మాట్లాడుకున్నాం కదరా.
నీకు ఇచ్చేది బుర్ర మీద చెయ్యేసుకుంటాను.
మరి ఎందుకున్నావు నువ్వు నాకు? నేను దేని పిలిచినప్పుడు నీకు అలా సచ్చేద్దామనే ఓ పేపర్ తీసుకొస్తాను, ఆ పేపర్ మీద రాయాలి, నువ్వు సంతకం పెట్టాలి. అమ్మాయి లేపుకెళ్ళిపోతాను సాయంకాలం.
ఏం చెప్పావురా?
అమ్మయ్యా రేపు గుడికేద్దాం.
మరి ఇవాళ అయిపోతే రేపు గుడికి వచ్చేద్దాం ఇద్దరం కలిసి. గుడి దగ్గర నిజంగానా గుడి దగ్గర తీసుకొద్దామని దాన్ని.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, పోతే పోనీ.
మళ్ళీ ఎందుకు నిన్ను ఎప్పుడే మేడం పిలిచాను నేను.
మరి గుడికాడ తీసుకొస్తామంటే మరి ఇక్కడ అడవుడైపోద్ది.
ఏం కాదు, సాయంకాలం వెళ్ళి తీసుకొచ్చేస్తాను, ఉమ్మాల ఇంట్లో పెడతాను, పెట్టేసి రేపు గుడికి తీసుకొస్తాను, అక్కడ అందరితో మాట్లాడేద్దామని.
అదే
పెద్ద మాట అన్నాడు సరాడు.
అదే చూసుకోవాలి, నీ ఇష్టం. పోలీసు వాళ్ళు కాదు చెప్తారు.
నువ్వే ఉండాలి మధ్యలో ఇప్పుడు.
కాదురా, పోలీసు వాళ్ళు కాకిలో చెప్పడం తీసుకురా.
ఎవరు చెప్తారు పోలీసులకి?
అది అంత అనుకోను.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
అదే చెప్తారు. వాళ్ళ అమ్మాయి లేచిపోయిందనా?
మరి ఆ తిరగరేటు ఉదయం తిరుగుతారు.
మన సంబంధం లేదు, ఇంకా అమ్మాయి వచ్చాక అలా లేదా పాటలు పడతారు.
ఇలా ఉన్నావేంట్రా నువ్వు?
అదేంటి పోట్లు పడతారు?
మరి మనకేం సంబంధం?
తీసుకొచ్చిన నువ్వు.
నేనేం తీసుకొస్తా? ఆ పిల్ల వస్తే నా తప్పు ఏంటి?
పిల్లలతో నేను చెప్పేది ఏంటి?
ఆ పిల్ల వచ్చేస్తే నా తప్పు కాదు కదా.
ఏమో ఏం చెప్తారు చూసుకోండి.
ఏమో నాకు తెలీదు. మరి నువ్వు నీకు ఎందుకు సలహా ఇస్తావని చెప్పాను నీకు.
మరి సలహా అంటే మరి నా సలహా ఇంకెలాగే ఉంటుంది.
ఏం సలహా? ఇదేం సలహా నీది?
ఇది
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుద్దురా.
ఇది ఏం తెలుసా, లేనిపోయి నెత్తిపై పెట్టుకున్నట్టు ఉంటుంది.
మరి ప్రేమించిన అమ్మాయి కావాలంటే ఇవన్నీ సాహసం చేయాలి కదా.
You have a bright future రా.
మరి నువ్వే కదా నాకు పెళ్ళి అవ్వాలి పెళ్ళి అవ్వాలి అంటావు. మరి ఇలా ఏదో పెళ్ళి అవుతుంది కదా, మరి పెళ్ళి అవ్వని ఏమైంది?
ఓ నీ అబ్బా ఆపరదే.
మా ఊరు ఎవరు లేని దగ్గర పిల్ల
ఎవరు అందుకు అమ్మాయి ఉంది కదా, డబ్బులు ఎందుకు మనకి?
దేనికైనా సరే ఆడే కరెక్ట్, ఆడే కరెక్ట్.
అదే నీ ఇష్టం బాబు.
నువ్వు ఏదో చెప్పు నాకే.
ఒరే నీ ఇష్టం రా, నేనేం చేసి మరి అది ఎట్టి వాళ్ళని చెప్పిరా?
అంతేగా అంతే.
ఎట్టు వాళ్ళు అయితే బాగుంటాను నేను ఫ్యూచర్ లో అని.
ఆ?
ఎట్టు అంటే కొద్ది పెడితే నేను ఫ్యూచర్ లో బాగుంటానని అంటున్నావు.
అవును అంతే. గౌరవంగా నలుగురిలో పందిరేసి పెళ్లి చేస్తాం.
మరి పందిరేసి పెళ్లి చేసుకొని నాకు ఉంది కానీ మరి నా రాతలో ఉంది. అందుకే అమ్మవారి గుడికి తీసుకొద్దాం రేపు.
బాగా ఆడాడు కదూ.
తీసుకురా చూద్దాం ఎలా ఉంటుందో.
మరి నువ్వు ఎలా పెళ్లి చేస్తావు చెప్పు. ముద్దుతో చేసుకున్నావు పెళ్లి.
ఆ?
ముద్దుతో అక్కడైతే పల్లెటూరు ఎవరికి తెలియదు, ఇక్కడ సిటీకి తెలిసిపోతుంది అందరికి.
ఎందుకు ఎందుకు ఏ శివాచలం తీసుకోవడమే ముద్దుతో ఎందుకు
సింహాచలమా? సింహాచలం ఎలా అవుద్ది పెళ్లి?
శివాచలన్నా ఎరగతుంది, పంతులు చేస్తారు.
పంతులు కాదే మరి గొడవలైనా అయితే ఎవరైనా వచ్చేసి పెళ్లి ఆపేస్తే ఎలాగా?
గొడవలు అయితే అవుతాయి, ఎవరికైనా తెలిసిపోద్ది, కంప్లీట్ తెలిసిపోద్ది.
మరి నువ్వే హెల్ప్ చేయవా?
నేనే హెల్ప్ చేస్తాను.
మరి నువ్వు దేనుకున్నావు?
ఏమో బాబు, నాకు ఇలా దొంగ పెళ్ళి లేదు భయం.
నువ్వు దేనుకున్నావు మామా? నీకు భయమా? ఏమన్నా కొండమ్మని సబదలు చేస్తావు బంధువులు.
ఒరే దరిద్రుడా, ఇప్పుడెందుకు గుర్తు చేశావురా? నీ మొహం మండ.
బంధువులు కొండమ్మంటావు, నీకు భయమా?
ఏమో మా నాన్న దొంగ పెళ్లి చేసుకోలేదు.
నేను దొంగ పెళ్లి చేసుకోవట్లే, నీ పర్మిషన్ తీసుకుని చేసుకుందాం అని రేపు.
విజయ్
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
దాని కూతురు దగ్గరే చదువుకోవాలి.
ఎవరు కూతురులే?
మా నాన్న కూతురు.
ఎప్పుడో జరిగిపోయిన పాస్ట్ చెప్తావు.
దాంతో వెళ్ళిపోవడం.
నేనేదైనా అనుకున్నానంటే అది పూర్తయ్యే వరకు నిద్రపోను.
పోలీస్ స్టేషన్ దిగినాం దాంతో.
అది కాదు కన్నా దానికి వాటిలో నీ బుర్ర మీద కూతురిపోద్ది.
స్టేషన్ దిగినాం.
సరే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఆకలి తీరింది కదా అని అడుక్కోవటం మానేస్తావా స్వామి?
ఏమో ఏం చేస్తావు, తీసుకుపోవడం ఎటో ఒక వారం 10 రోజులు.
తీసుకెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి?
తీసుకెళ్ళిపోయి తీసుకొస్తావు మరి ఇప్పుడు.
తీసుకొచ్చి ఇక్కడే ఉండాలా ఏదైతే బయట ఎక్కడ అద్దెకి తీసుకోవాలి ఇల్లు?
ఆ విషయం ముందే చెప్పాలరా.
తీసుకొచ్చిస్తే అప్పుడు మళ్ళీ కనుక్కొని వెళ్ళిపోయిన తర్వాత పెళ్లి చేయాలి
అందరి ముందు. నువ్వు ఎంత ఇస్తావు పెళ్ళికి? మాకు ఇస్తావు ఏమన్నా?
మొన్నే 50,000 ఇచ్చాను.
ఇదిగో ఇలాంటి వరగడ్డం సమాధానం చెప్పారు, నాకు చిరాకు వచ్చేస్తుంది.
లే అప్పుడు ఇచ్చిన 50,000 ఓకే, నేను అవద్దనుకున్నాను. అప్పుడు నాకు బోల్డు డబ్బులు అవసరం ఉంటది. మరి నాకు ఎలాగా ఎవరు హెల్ప్ చేస్తారు? 1 లక్ష రూపాయలు 50,000 ఇస్తే నీ తరపున భోజనాలకు దేనికి ఉపయోగపడతాయి కదా.
1,00,000 రూపాయలు.
నీ అంత చూస్తాను నిన్ను.
ఎందుకు నాకు మరి?
వేలు చాలు లేదు నీకు.
అమ్మా ఆ డబ్బులు ఇంకా అయిపోయి మా అమ్మ. మళ్ళీ మళ్ళీ ఇవ్వు, మళ్ళీ చీటీ అయ్యి.
అయిపోయింది, అన్నీ చేయమంటావు. చెయ్యదు, నేను జంగ పెడతాను.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చీటీ వేసి మధ్యలో పాడేస్తే నేను తీసుకుంటాను. ఏంటి మా అమ్మ?
తీసుకుంది కండ్రా.
మా తమ్ముడికి ఇంకొద్దులే, నాకే పెట్టు మళ్ళీ. చెప్పవా?
అందుకని ఇప్పుడు అప్పుడు ఎడతాను ఎట్లయినా 50,000 చీట అప్పు చెప్పేసాను.
నువ్వు ఇప్పుడు చెప్తావు చెప్పవా?
అందుకే 50,000 చీట అప్పు చెప్పేశాను.
50,000 చీటా?
నీకు అప్పు చెప్పి లేదు.
మళ్ళీ అందుకే ఒక 50,000 చీట్ వేసి ఇవ్వు.
ఇంకేనమ్మా
అక్కడ ఏదో ఉంది చూడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
మా అమ్మ ఏంటి మా అమ్మ నువ్వు నాకేదో ఓ relax relax relax. Okay okay okay.
నా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయంట్రా.
అమ్మా ఏ తర్వాత నుంచి ఏ పని చేస్తావు?
రారా చెయ్యాలి
అలసిపోతున్నావు.
మరి ఇక్కడ ఆ పని
నువ్వు ఏ పని చేయమంటావు? మా పెద్దమ్మ అంటుంది.
మీ పెద్దమ్మ అంటుందా?
అలా కొండబొమ్మ సొలుగుతుంది అంటుంది. నిజంగానా? ఏ పని చేయమంటే నువ్వు?
కూకడు కూకడు బట్టి వెళ్తుంది.
లేదు, నువ్వు ఏ పని చేయమంటే అందుకే అంటుంది.
నాకు అందుకే
ఓ నీ అబ్బా ఆపరదే.
భోజనాలు 15 15
ఎన్ని సంవత్సరాలు డబ్బులు చెప్పవా? మా నీకు ఒకటే గుర్తు ఇస్తావా చెప్తా పసారి ఇదే నాకు బ్యాడ్ హ్యాబిట్ నీకు ఇది.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
వచ్చినట్టుంది నాకు.
మరి
ఏట్రా ఏటో చెయ్యరా
ఏ కాదు, నా గుర్రపాడు అయిపోయింది, నిద్రపడ్డా రాత్రి కూడా.
మరి బుర్రపాడైపోతుంది అదే మరి గాడి పని రుసుకొని
ఏం చేయాలి వదిలే అమ్మేనే.
ఏమో వదిలేస్తావు, ఏం చేస్తావు నాకేం తెలుసు.
నువ్వు ఏదో సలహా ఇస్తావని చెప్తే
వద్దుగా రుసుకోకపోయి నాకు తేడుగా కొన్నావు.
డబ్బులు ఎవరంటే మరి కట్నాలే ఉండవు, జస్ట్ అమ్మే వస్తుంది, దాన్ని బట్టలు పట్టుకొని ఇంట్లో మనం పోషించడమే.
నువ్వు ఇంట్లో పోషిస్తావు. ఇదిగో చూడండి అమ్మ పెళ్ళాక ఆ పిల్లలు బట్టి ఆ పిల్ల కావాలి ఈ పిల్ల కావాలన్నారు. ఏమీ లేకుండా నిజమైన పెళ్లి చేసుకుంటాను అంటారు.
ఎవరంటారు?
పైగా
పై వాళ్ళ కోసం మనకి ఎందుకే?
అంటారు
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారు.
కట్నాలు వస్తాయని ఇప్పుడు దాకా
సరే వాళ్ళు వచ్చి గొడవ పడితే నువ్వేం చేస్తావు? నువ్వు నించుంటావు నించోవా? అది చెప్పు నాకు చాలు.
అది పొరపాటు నేనే ఉంటాను. నీ కూతురు ఇష్టమయ్యో వాడితో పోయింది, నీ కూతురు ఇష్టమై వెళ్ళిపోయింది అమ్మ మాకేం తెలుసు, మా పిల్లని అడిగినా పెళ్లి చేద్దామని పిల్లలు అడిగి ఉన్నది.
గట్టి చెప్పే. ఈ అమ్మాయి వల్ల అయింది.
ఈ అమ్మాయి వాళ్ళు మరి ఏమేం చేసిందో తెలియదు మాకు, మాకు అనవసరంగా వచ్చి కట్నాలు కానుకలు తప్పించేసింది కూతురు అని అడుగుతాను.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
మరి వాళ్ళు ఎవరన్నా మీరు చేయి చేసుకుంటే,
ఏమో చెప్పలేము, పే చేసుకుంటారు,
మరి చేయి చేసుకుంటే ఎలాగా చేసుకుంటారా?
పే చేసుకుంటారు. అందులో మీ తమ్ముడు ఉడకరత్నం ఒకటి
ఆ బ్లడ్ లో ఉండే మ్యాజిక్ వేరు సార్.
మరి ఎలా మరి దీనికి సొల్యూషన్ ఎలాగా?
కింద పడిపోతారు. మరి సొల్యూషన్ అంటే మరి జరగ చేయి చేసుకుంటారు ఎవరైనా.
వీడు నాగేశ్వర గారిని కొట్టినాడు కదా టపా టపా
కానీ గుట్టిన అబ్బాయి ఏంటి, పెళ్లి చేసుకున్నాడు కదా.
మరి ఉచ్చిస్తే చేసుకోను, ఇది అలాగైతే
అబ్బా, చూడు నాకు చెమటలు కూడా పట్టేస్తున్నాయి టెన్షన్ కానీ.
అది ఇచ్చేస్తే చేసుకున్నారు వాళ్ళు. మరి ఇచ్చేసింది ఇంకేం కానీ నాగేశ్ ఎన్నాళ్ళు మాట్లాడడం మానేనాడు.
అయితే రేపు నేను గుడికి తీసుకొస్తాను అమ్మాయిని, ఒకసారి చూపిస్తాను మీ అందరికి. నీకు ఓకే అంటే అక్కడే తాళి కట్టేస్తాను దేవుడి ముందే.
అందరినీ బాగానే వాడుతున్నావు ఇంట్లో, ఎవరిని వదిలిపెట్టకుండా వాడుతున్నావు కదా.
అమ్మూరు ముందు
పెళ్ళి అయిపోద్ది ఈజీగా. ఏటే
తీసుకురా, మీ బండి మీద వస్తారు మీ తమ్ముడు నువ్వు.
ఆ? నేనే బండి మీద వస్తాను, నేనే మా తమ్ముడు, మీరు ఆటోలో వెళ్తారు.
మరి పిల్ల
ఆ పిల్లని బస్సులో తీసుకొస్తాను, అందరూ చూస్తారు కదా. మళ్ళీ బస్సు ఎక్కిచ్చేస్తాను ఎలవెంచుల దాకా, అక్కడ దిగిపోతే అక్కడ నేను పికప్ చేసుకుంటాను, లోపల తీసుకొస్తాను మళ్ళీ బండి మీద వెనక్కి వచ్చి. ఊరు లోపలికి వెళ్తే మనం మళ్ళీ బయటకు వచ్చి తీసుకొద్దాం దాన్ని, సరేనా?
తీసుకురా, చూద్దాం అందరినీ.
సరే అయితే చెప్దాం పిలిచారు.
మరి అదే చూద్దాం రా.
మరి నువ్వు ఆ?
మరి మీ నీకు ఒకటి ఒకటి డిఐఎంఏ డిగ్రీలు ఉన్న లఘు జ్ఞానం సున్నా అన్నట్టు ఉంటుంది.
ఏయ్, ఏంటి, ఏంటి, ఏంటి? ఏమన్నా ఏమన్నావే ఏమన్నావే?
డిఐఎంఏ డింకీలు ఉంటే లఘు జ్ఞానం సున్నా అట్ట.
అంటే
మరి సున్నా నీకు.
నాకేం సున్నా అంటే ఓ నాకేం రావన్నా, ఇంకేం చేద్దాం, మంచి బంగారం అమ్మాయి వస్తుంది కదా, సరిపోద్ది. ఆ? సరే అయితే రేపు తీసుకొస్తాను నేను.
తీసుకురా.
సరే సరే.